ఈ ప్రెస్ మీటు ముఖ్య ఉద్దేశం మన ప్రాంతానికి జీవనాడైనటువంటి రాళ్లపాడు రిజర్వాయరు గత పదమూడు రోజుల్లో ఏవైతే కుడి కెనాల్ ఉందో ఆ కెనాల్లో గేటు మరమ్మతులకి గురయింది దాన్ని బాగుచేసే కార్యక్రమంలో భాగంగా అక్కడుండే రైతు సోదరులు అలాగే మా పార్టీ నాయకులు కానీ అందరూ కూడా అధికారులు కలిసికట్టుగా పనిచేసి ఇట్టి పరిస్థితుల్లో ఆ గేట్ని లిఫ్ట్ చేసేదానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయడం జరిగింది ఆ ప్రయత్నంలో మీరందరూ కూడా చూశారు ప్రతిరోజు కూడా ఎక్కడ కూడా మా చిత్తశుద్ధితో మా ప్రభుత్వం ప్రజాప్రభుత్వాన్ని నిరూపించుకునే విధంగా మేము పనిచేయడం కూడా జరిగింది ఆ తర్వాత మీరందరూ కూడా ఇక్కడ గమనించాల్సిన అవసరం ఏంటంటే గత ప్రభుత్వంలో ఆ గేటు మరమ్మతులకు నోచుకోకుండా దాని తుప్పుబట్టి కనీసం క్రేన్లు పెట్టి కూడా ఉండేది తక్కువ వెయిట్ క్రేన్లు పెట్టి లేపినా కూడా లేవలేని పరిస్థితి దానికి ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందో మీ అందరూ కూడా వివరించాల్సిన అవసరం బాధ్యతగా మా మీద ఉందని చెప్పి ఈరోజు ఈ ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో నలభై ఏడు లక్షల రూపాయలు ముఖ్యంగా సాక్షి ఛానల్కి చెబుతా ఉన్నా ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి నలభై ఏడు లక్షలు క్లియర్గా చదువుతా ఉన్నా యాన్యువల్ మెయింటెన్స్ ఎస్టిమేట్ ఫర్ హెడ్ వర్క్స్ రెగ్యులేషన్స్ అండ్ జనరేటర్స్ ఇన్క్లూడింగ్ కన్స్ట్రక్టింగ్ ఫంక్షన్స్ ఆఫ్ సెక్యూరిటీ అండ్ మెయింటెనెన్స్ అండర్ రాళ్ళపాడు రిజర్వ్ ప్రాజెక్ట్ లింగ సంవత్సరం మండలం అని చెప్పి నలభై ఏడు లక్షలు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఈ రాష్ట్రం అంతా కరోనా బారిన పడి ఉంటే నలభై ఏడు లక్షల రూపాయలు డ్రా చేయడం జరిగింది ఈ నలభై ఏడు లక్షల రూపాయలు దేనికి ఖర్చు పెట్టారో అక్కడ నిన్న ధర్నా చేసిన ఒక మహానాయకుడు ఉన్నాడు ఆ మండలంలో ఆ నాయకుడే దాన్ని మొత్తం కూడా మెయింటెన్ చేసిన పరిస్థితి ఆ నాయకుడు దీనికి సమాధానం చెప్పాల ఆ తర్వాత మరల రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో యాన్యువల్ మెయింటెనెన్స్ ఎస్టిమేషన్ ఆఫ్ రాళ్ళపాడు ప్రాజెక్ట్ ఇన్ లింగసంధరం మండల్ ఆఫ్ ఎస్ఆర్ఎస్పి నెల్లూరు డిస్టిక్ ఫర్ ద ఇయర్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పంతొమ్మిది లక్షల తొంభై ఐదు వేల రూపాయలు ప్రభుత్వం నుంచి నిధులు రావడం జరిగింది ఈ రెండు కలిపితే నలభై ఏడు లక్షలు ఒక ఇరవై లక్షలు కలిపి అరవై ఏడు లక్షల రూపాయలు రాళ్లపాటు రిజర్వాయర్కి మెయింటెనెన్స్ కింద రావడం జరిగింది ఈ అరవై ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేదాని నేను అడుగుతా ఉన్నా దీనికి సాక్షి పేపరు ఏదేదో రాస్తా ఉన్నాం రైతులు గోడు పట్టించుకోలేదు రైతుల గురించి పట్టించుకోలేదు అక్కడికి వచ్చి చూస్తే తెలుసు రైతు రైతులు మేము పట్టించుకున్నామా మేము పట్టించుకోలేదా మా సొంత నిధులు పెట్టి ఈరోజు ప్రభుత్వం నుంచి ఒక రోజు వెనకాల ముందు వచ్చినా కూడా పదిహేను లక్షల రూపాయల కుడికాయలకి ఈ పదమూడు రోజుల నుంచి ఖర్చు పెట్టిన చిత్తశుద్ధి మా ప్రభుత్వానికి మాకు ఉందని చెప్పి ఈ సాక్షి పేపర్లకు నేను చెబుతా ఉన్నా ఎందుకంటున్నామంటే ఏదో ఒకటి ఉన్నది రాళ్ళు వేయాలి వాళ్ళ మీద బ్లేమ్ చేయాలి అటువంటి ఆలోచనలు మానుకుంటే రైతులకు అందరం కూడా సేవ చేసే భాగ్యం మనకు కలిగింది వాళ్ళకి సేవ చేయడానికే వచ్చాం మీలాగా దోసుకోవడం దోచుకోవడం కోసం రాలేదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ గత ప్రభుత్వంలో మన ప్రాంతంలోనే గుండ్లకమ్మ ప్రాజెక్ట్ తెగిపోయింది ఎప్పుడన్నా పట్టించుకున్నారా మీ ప్రభుత్వం మా మంత్రి గారు నిన్న నేను ఎంత ఖర్చైనా పర్లేదు అన్న ఈ బ్రేక్ అయ్యే పరిస్థితి కనపడడం లేదు రైతులను సేవ్ చేయాలని చెప్పి ఇప్పుడు కూడా పది నిమిషాలు ముందు కూడా ఏం జరుగుతుందని చెప్పి నన్ను అడగడం కూడా జరిగింది ఇప్పుడే టెన్ మినిట్స్ బ్యాక్ కూడా అంత సిద్ధశుద్ధి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ మా ప్రభుత్వానికి కానీ ఇరిగేషన్ మంత్రికి కానీ ఈ రైతుల పట్ల ఉండే సిద్ధశుద్ధి అది ఎట్టి పరిస్థితుల్లో చివరి ఆయకట్టుకు కూడా మోటార్ల ద్వారా అయినా నీళ్ళు అందిద్దాం ఎంత ఖర్చైనా పర్లేదని చెప్పి ఇమీడియట్గా కలెక్టర్ గారిని కూడా మీరు ఇన్వాల్వ్ అవ్వండి అక్కడ కంపల్సరీగా రైతులను సేవ్ చేయాలని చెప్పి మంత్రి గారి ఆదేశంతో కలెక్టర్ గారు నిన్న సబ్ కలెక్టర్ గారు కూడా మీరు అందరూ కూడా చూశారు ఈ ప్రభుత్వానికి రైతుల పట్ల ఎటువంటి సిద్ధశుద్ధి ఉందో వైసీపీ లాగా ఈ సొంత ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నా మన జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు తెగిపోతే ఈ రోజుకి దానికి అనా అతిగతి లేని పరిస్థితి అటువంటి ప్రభుత్వం కాదు ఇది ప్రజా ప్రభుత్వం ఇమీడియట్గా రాత్రి మోటార్లు పెట్టి నూట అరవై క్యూసెక్కులు నీళ్ళు ఈరోజు చివరి ఆయకట్టుకు కూడా నీళ్ళు అందించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా రైతు సోదరులకు మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం మేము అంటుంటే ఒక కమిట్మెంట్తో మేము ఏ విధంగా పనిచేస్తా ఉన్నాము ఈ సాక్షి పేపర్ కూడా ఈ రోజు పోతే ఎన్ని నీళ్ళు వస్తున్నాయో ఒకసారి ఈరోజు అదే పేపర్ ఒకసారి చూడాలని చెప్పి సాక్షి వాళ్ళకి నేను చెబుతా ఉన్నా అదేవిధంగా మన అందరం కూడా ఇక్కడ గమనించాలి ఏదో నాగేశ్వరరావు ఆరు నెలల్లో వచ్చాడు ఏదో గుడ్డగాల్చినెత్తినేస్తే అతనే ఎట్లా తిప్పలు పడతాడనే ఆలోచనలు కొంతమంది మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేసుకుంటూ మున్సిపల్ ఎలక్షన్లు రెండు వేల ఏడులో ఎలక్షన్ బాడీ రెడీ అయింది ఎందుకు ఎలక్షన్లు జరగలేదు ఎవరు పాపం ఇవన్నీ ప్రజలకు చెప్పాలా ఇప్పుడు ఉండే కమిటీలు ఈ కమిటీల గురించి కూడా నేను మాట్లాడదలుచుకోలేదు నేను ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నేను స్వయంగా మా పార్టీ సీనియర్ లీడరు మాలాద్రని ఎవరైతే కేసులు వేశారో వాళ్ళ దగ్గరకు పోయి మున్సిపాలిటీ నష్టపోతా ఉందన్న మీరు పోయి కన్విన్స్ చేయండి అని చెప్పి పంపించడం కూడా జరిగింది అది మా చిత్తశుద్ధి ఈ నియోజకవర్గం పట్ల ఈ ప్రజల పట్ల మాకు దాన్ని కూడా రాజకీయం చేసి దాన్ని కూడా కేసు వెనక్కి తీసుకోలేని పరిస్థితి వీటన్నిటికీ సంవత్సరానికి రెండు కోట్ల రూపాయలు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ రావాల్సిన నిధులు ఈ ఈ పది సంవత్సరాల నుంచి పోయిన నష్టానికి ఎవరు బాధ్యులని చెప్పి నేను ఈ కమిటీలను కూడా అడుగుతా ఉన్నా ఈ కమిటీలు అంటే ఈ రాష్ట్రంగా ఈ నియోజకవర్గానికి అభివృద్ధి చేయలే కానీ ఉదయం పూట జగన్ ఆఫీస్లో కేకులు కట్ చేసి సాయంత్రానికి వచ్చి అభివృద్ధి కమిటీలు అంటే ఈ అభివృద్ధి కమిటీలు ఏం చేయాలో ఈ కందుకు నియోజకవర్గానికి ఏం అభివృద్ధి చేయాలో ఒక సిద్ధశుద్ధితో ముందుకు పోతా ఉన్నాం ఈ కమిటీలు చెప్తే వినాల్సిన పరిస్థితి జెన్యున్గా ఉంటే ఈ రాళ్లపాడు ప్రాజెక్టు దగ్గర మీ దగ్గర ఈ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన బేకాంగ్ కంపెనీ వచ్చింది అలాగే మెగా ఇంజనీరింగ్ వచ్చింది మీకు తెలిసిన కంపెనీలు ఏదైనా ఉండి పనిచేసే కంపెనీలు ఉంటే వాటితో మాకు సలహాలు ఇవ్వండి కానీ ఉన్న సలహాలను ఇవ్వని ఇవ్వకుండా మా మీద రాళ్ళు వేసే కార్యక్రమం పెట్టి కంపెనీలు కూడా ఎంత శక్తుందో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా ఈరోజు ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్ బి కన్స్ట్రక్షన్ అవుతా ఉంది మన నియోజకవర్గంలో ఏదన్నా ఒక పరిస్థితి వచ్చినప్పుడు ఈ నియోజకవర్గాన్ని బాగు చేయాలనుకున్నప్పుడు ఏదో ఇప్పుడున్న గవర్నమెంట్లో ఉండే మ్యాన్ పవర్ తక్కువగా ఉంటుంది ఆ మ్యాన్ పవర్ లేక డిపిఆర్ ప్రైవేట్ సంస్థలకు అప్పచేపుతూ ఉంటాం ఆ డిపిఆర్ రెడీ అయిన తర్వాత ఇక్కడ ఉండే అధికారులు లోకల్ నాయకత్వానికి ఇదిగో ఈ విధంగా డిపిఆర్ రెడీ అయింది దీన్ని ఈ విధంగా అని చెప్పి చెప్పడం జరుగుతుంది నేను లెటర్ తీసుకురండి ఎంపీకి పెట్టిన లెటర్ వన్ సిక్స్టీ సెవెన్ బి రేపు చుట్టుకొండ రోడ్డు ఒకటి ఉంది అండర్ పాస్ లేదు దానికి కొనుమూడి స్పాలం మనం ఏదైతే గుడ్లూరు రోడ్డు ఉంది దానికి అండర్ పాస్ లేదు ఈ డిపిఆర్ తప్పిదాలు ఎవరు వాళ్ళు రేపు పొద్దున నాగేశ్వరరావు ఎమ్మెల్యే అయ్యాడు నాయకురావు పట్టించుకోలేదు అని మళ్ళీ మా మీద నెత్తిని రాళ్ళు పరిస్థితి నేను ఏది కూడా ఒక సిద్ధశుద్ధితో వచ్చిన రెండు మూడు నెలల్లోనే మా గౌరవ పార్లమెంటు సభ్యులు లెటర్ తీసుకురండి పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇది ప్రాబ్లం అవుతుంది మిడ్ నైట్లో వాళ్ళ పాటికి వాళ్ళు హైవేలో వెళ్తూ ఉంటాయి వెహికల్స్ మళ్ళీ యాక్సిడెంట్లు అవుతాయి ఈ నియోజకవర్గానికి తీవ్ర నష్టం జరిగే పరిస్థితి ఉంటుందని చెప్పి ఇప్పుడు మన్నేటికోట్లో చూస్తూ ఉన్నాం ఇమీడియట్గా నేను ఎంపీ గారికి లెటర్ పెట్టడం కూడా జరిగింది ఎంపీ గారు కేంద్ర ప్రభుత్వానికి దీన్ని పంపించడం కూడా జరిగింది అంటే ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజల పట్ల మా చిత్తశుద్ధి అది ఏదో జరిగింది ఏదో జరిగిపోతుంది ఏడేదో జరగాలి మేము చేస్తాం ఏడు చేత మనను ఈ కందుకూరు ప్రజలు ఒక మంచి ఆలోచనతో యువకుడు ఈ నియోజకవర్గానికి ఉపయోగపడతాడని ఎవరికి ఇవన్నంత మెజార్టీ నాకు కల్పించారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఆయన ఆశీసులతో లోకేష్ బాబు యువనాయకుడు లోకేష్ బాబు గారి అండదండలు ఉన్నంతవరకు ఈ నియోజకవర్గ అభివృద్ధి ప్రధాన ధ్యేయంగా నేను పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ అలాగే ఈరోజు మనం అన్ని డిపార్ట్మెంట్లు కూడా గత ప్రభుత్వంలో ఈ జీవన కానీ హౌసింగ్ కానీ ఈ రాష్ట్రంలో ఏ విధంగా అవినీతిమయమైందో మీరు అందరూ కూడా చూశారు ఈ నియోజకవర్గంలో కూడా జల జీవన మిషన్లో కొన్ని కోట్ల రూపాయలు డ్రా చేయడం జరిగింది ఈరోజు నేను దాని మీద ఎంక్వైరీ చేస్తే ఈరోజు మన ఆఫీసర్లు బలిపోసులు అవుతారు ఆ ఉద్దేశం నాది కాదు కానీ ఈరోజు వాళ్ళ చేత ఏ విధంగా అత్త ప్రభుత్వంలో తప్పులు చేశారో రాబోయే రోజుల్లో ప్రతి పేపర్ కూడా మీ అందరికీ కూడా ఏ డిపార్ట్మెంట్లో ఏం జరిగినాయో ఏ డిపార్ట్మెంట్లో ఏం తప్పులు జరిగినాయో మీ అందరికీ కూడా పత్రికా ముఖంగా ఈ నియోజకవర్గంలో జరిగిన తప్పులన్నింటినీ కూడా వ్యాపార విత్తు ప్రూఫ్తో మీ అందరి ముందు పెడతానని చెప్పి అధికారులు బలిపశలు అవుతారు ఆ ఉద్దేశం నాది కాదు వాళ్ళు ఏ విధంగా వాళ్ళని కమాండ్ చేసి పనిచేయించారో మీ అందరూ కూడా చూస్తారు కొన్ని గ్రామాల్లో అయితే నీళ్లు కూడా రాకుండా బిల్లులు డ్రా చేసుకున్న పరిస్థితి ఇటువంటి పరిస్థితిలో ఈ నియోజకవర్గాన్ని సేవ్ చేసే పరిస్థితిలో మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించండి ఏదన్నా నాతో జర ఇంకా ఎక్కువ డెవలప్మెంట్లో మీ ఏదైనా ఉంటే సో సహాయ సహకారాలు మీ సూచనలు తప్పకుండా స్వీకరిస్తానని చెప్పి అదేవిధంగా సిటీఆర్ఐ రోడ్డు దీని అన్నిటికీ ఎందుకు చెబుతున్నాంటి ఈ సందర్భాలు దాన్ని కూడా ఫేస్బుక్లో వాట్సాప్ల్లో ఏ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చింది ఈ నియోజకవర్గంలో నాకు నలభై ఎనిమిది సంవత్సరాలు కనీసం వందల మంది ఆ రోడ్లో చనిపోయారు నేను అది చూసి నేను మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత ఎవరు కూడా నాలాంటి యువకుడు ఎవడు చనిపోకూడదు వాళ్ళ కుటుంబం నష్టపోకూడదని ఒక ఆలోచనతో డిఎఫ్ఓ గారిని ఆల్రెడీ నేషనల్ హైవే వాళ్ళని రిక్వెస్ట్ చేసి వితౌట్ పర్మిషన్ మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే నేనే దగ్గర ఉండి ఆ చెట్లు గుర్తిస్తాను అని చెప్తే దాన్ని కూడా సోషల్ మీడియాలో ఎవరు పర్మిషన్లు ఇచ్చారు ఏ ఈ చచ్చిపోయిన కుటుంబాలందరినీ ఈ సోషల్ మీడియాలో పెట్టే వాళ్ళని నేను అడుగుతా ఉన్నా వాళ్ళ కుటుంబాలకు ఎవరు ఈరోజు కొన్ని వందల కుటుంబాలు చనిపోయిన పరిస్థితి మీ అందరూ కూడా తెలుసు నేను చిత్తశుద్ధితో ఏదైనా ఒక పని చేశానంటే నలుగురికి ఉపయోగపడి చేస్తానని చెప్పి ఆ విధంగా మీరు కూడా ఏమంటే సూచనలు ఇస్తే తప్పకుండా సేకరిస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ అదేవిధంగా నిన్న పరకనపాడులో ఈ రాష్ట్రాన్ని వరగబెట్టి పదకొండు సీట్లు పరిమితమైన జగన్మోహన్ రెడ్డి మహానాయకుడు బర్త్డే రోజు పరకన్నపాడు విలేజ్ విలేజ్ మొత్తం జరిగిపోయింది పార్టీలో చేరిందని సోషల్ మీడియాలో పెట్టుకోవడం సిగ్గుసేటు రాత్రి ఆ కుోడు మరలా తా నన్ను తాపిచ్చి నా మెడలో కండవ కప్పాడంటే ఇంతకంటే దౌర్భాగ్య పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందా ఈ నియోజకవర్గంలో ఉందా ఈ వైసీపీ నాయకులకి ఏదైనా ఇక్కడైనా పదకొండు సీట్లకు ఎందుకు కూర్చోబెట్టారు ఈ రాష్ట్రంలో అని చెప్పి గుర్తెరగాలని చెప్పి ఈ నాయకులకు కూడా నేను చెబుతా ఉన్నా అదేవిధంగా చిన్న వినపం అభివృద్ధి కమిటీకి నేను ఎక్కడ వ్యతిరేకం కాదు పొగులు వైసీపీ కార్యాలయంలో ఉండి రేత్రిపూట అభివృద్ధి కమిటీ అంటే దానికి ఇంటూరు నాగేశ్వరరావు ఒప్పుకోడు తప్పనిసరిగా ఈ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి ఇంటూరు నాగేశ్వరరావు ధ్యేయం ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ఏ విధంగా రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీని గెలిపించాలో దానికి ప్రతి క్షణం కూడా దాని గురించి ఆలోచించి నా కోసం ఈ పార్టీ కోసం కష్టపడే ప్రతి కార్యకర్తని కూడా ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు ఈ మంత్రివర్గంలో ఈ రాష్ట్రంలో ఉన్న ఉమ్మడి ప్రభుత్వ మంత్రివర్గంలో నాకు ఆ దేవుడు ఆశీర్వాదంతోనేమో కానీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మంత్రులందరికీ కూడా నేరుగా వాళ్ళ దగ్గరకు పోయి రిక్వెస్ట్ చేసుకుని పనిచేయించుకునే అవకాశం నాకైతే ఉంది తప్పకుండా మా యువనాయకుడు లోకేష్ బాబు గారి అండదండలతో ఈ నియోజకవర్గ అభివృద్ధి నేను మీ అందరికీ కూడా ఈరోజు పత్రికా సమావేశం చెప్పాం ఇన్నిటి కూడా చిన్న మూడు రెండు మూడు ఇష్యూలు కూడా మీ దృష్టికి తీసుకొని రావాలి గతం ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేసు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవీయులు చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు సార్ మా నియోజకవర్గంలో మీ అన్నీ కూడా చూశారు మా నియోజకవర్గ పరిస్థితులన్నీ క్షుణ్ణంగా మీకు తెలుసు మేము కొత్తగా ఎలక్ట్ అయ్యాం మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్కి పోవాలంటే మా మున్సిపాలిటీ డెవలప్ అవ్వలేదు ట్రాఫిక్ సమస్య విపరీతంగా ఉంది అదేవిధంగా ఈ నియోజకవర్గ అభివృద్ధిలో మీరు కూడా మాకు సహాయం చేస్తే రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మమ్మల్ని గెలిపించే అవకాశం ఉందని ఇమీడియట్లుగానే ఏదైతే నార్త్ బైపాస్ ఉందో ఇమీడియట్గా దాన్ని చేయమని చెప్పి కింద ఫైనాన్స్కి పంపించడం జరిగింది అదేవిధంగా ఏదైతే ఈ ప్రాంతానికి ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో హార్టికల్చర్ యూనివర్సిటీ ఇమీడియట్గా దాన్ని కూడా రేపు బడ్జెట్లోనే ఫండ్స్ పెట్టమని చెప్పి చెప్పడం జరిగింది అదే విధంగా మనం ప్రకాశం జిల్లా నెల్లూరు జిల్లా నుంచి ప్రకాశం జిల్లాలో కూడా ప్రతి విలేజ్ పోయినప్పుడు కూడా డెవలప్మెంట్ కంటే కూడా ఇది అడుగుతున్నారు దీన్ని కూడా కంపల్సరీగా చేయాలంటే అది కూడా ఇమిడియట్గా చేద్దామని చెప్పి లోకేష్ బాబు గారు కూడా హామీ ఇచ్చారు వీటన్నిటికి కూడా కందుకు నియోజకవర్గ ప్రజల పట్ల ఒక సిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పి మీరు అందరూ కూడా నన్ను ఆశీర్వదించారు ఎక్కడా కూడా చిన్న తప్పు కూడా చేయకుండా ఈ నియోజకవర్గానికి చిన్న మచ్చ కూడా రాకుండా ఇరవై నాలుగు గంటలు కష్టపడి చెప్పి కష్టపడి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో ముందుకు తీసుకొని బాతనని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మీరు అందరూ కూడా రాళ్లపాడు రిజర్వాయర్ అనేది ఒక ఇరిగేషన్ ప్రాజెక్టే కాదు మనందరికీ కూడా తాగడానికి కూడా నీళ్ళు అందించే ప్రాజెక్ట్ ఆ ప్రాజెక్ట్ని విస్మయం చేసే పరిస్థితి అసలు ఇప్పుడు కూడా తప్పుగా ఆలోచించే ఆలోచన కూడా మాకు రాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మొన్న ఎంపీ గారు కూడా ఏదైతే కృష్ణారెడ్డిపేట కలిగిరి మండలంలో కృష్ణారెడ్డిపేట దగ్గర ఆ రోజు గత ప్రభుత్వంలో ఏవైతే మట్టి కాలములు తీసుకొని రాళ్ళు ఎక్కడైతే వదిలిపెట్టారో ఆ పరిస్థితి రాకూడదు అని చెప్పి రేపు ఇమీడియట్గా ఫిబ్రవరి నెలలో ఆ కార్యక్రమం కూడా ఎంపీ గారు కూడా అది చేసి కంపల్సరిగా రేపు మళ్ళీ ఇప్పుడు ఏదైతే ఆ నీళ్ళు మొత్తం కూడా ఫిల్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఎంపీ గారు కూడా మాకు చెప్పడం జరిగింది ఈ సందర్భంగా ఆయన కూడా అభినందిస్తూ నేను మొన్న లోపడి వచ్చిన రోజు కూడా తప్పనిసరిగా రేపు వాటర్ కొద్ది స్లో అయిన తర్వాత ఇమీడియట్గా చేస్తానని చెప్పి ఆయన కూడా చెప్పాడు తప్పనిసరిగా చివరి ఆయకట్టుకి ఈ సందర్భంగా రాలపాటు రైతు సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా చివరి ఆయకట్టుకు కూడా నీళ్ళు ఇచ్చి పంట పండించే బాధ్యత మీ అందరి సహాయ సహకారాలతో నేను తీసుకుంటానని చెప్పి ఎవరు కూడా ఎటువంటి అపోహలు గురి కావద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను ఇషన్ శాఖ సమన్వయం అనేది అది డే వన్ నుంచి ఏఈ డిఈ సిఈ అందరూ కూడా అది బ్రేక్ చేసి నీళ్ళు ఇద్దామనేది అందరు ఆలోచన అది బ్రేక్ చేయడానికి ముప్పై అడుగుల లోతులో అది కటింగ్ చేయాల్సి రైడర్స్ వాటర్ రైడర్స్ కూడా బెకాంగ్ కంపెనీ వాళ్ళు పంపించారు కాకినాడ పోర్టు వాళ్ళు పంపించారు మెగా వాళ్ళు పంపించారు ఆ ముప్పై అడుగుల లోతులో పోయి అది కట్ చేయడానికి భయపడతా ఉన్నారు వాళ్ళకి కూడా ప్రాణాలు కాబట్టి వాళ్ళు భయపడతా ఉన్నారు కొంచెం ఈ వాటర్ ఫ్లో కొంచెం స్లో అయిన తర్వాత అది కట్ చేసి కంపల్సరిగా పైకి తీసి కొత్తది అక్కడ పాత గవర్నమెంట్లో ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో మెయింటెనెన్స్ నోచుకోలేకపోవడం కారణంతోనే ఈరోజు ఆ పరిస్థితి రాళ్ళపాడ ప్రాజెక్టుకు వచ్చింది అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం దాన్ని ఎవరైనా ఒప్పుకోవాల్సిందే ఈ ప్రభుత్వం కంపల్సరిగా ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో నేను విమర్శించడం పర్సనల్గా విమర్శించడం కాదు ఎక్కడా కూడా ఒక కాలువ బాగు చేసిన పరిస్థితి లేదు నేను ఈరోజు మీరు ప్రాజెక్ట్ దగ్గరకు ఒకసారి చూడండి మీరు కూడా పత్రికా సోదరులు ఆ రైతులను కూడా అడగండి గత గతంలో ఎప్పుడన్నా కాలువలు బాగు చేశారా ఈ ప్రభుత్వం వచ్చినా చేశారనేది కూడా మీరు క్లారి మాకు కూడా అది రన్నింగ్లో ఉందనే ఆలోచనతో లేకపోతే దానికంతా మామూలుగా వర్షం లేనప్పుడు వానలు నీళ్ళు లేనప్పుడు లక్ష రూపాయలు ఖర్చుతో అయిపోయింది సరే ప్రభుత్వం నుంచి రోజు వెనక ముందుగా నిధులు వచ్చినా కూడా దాన్ని రిపేర్ చేసే పరిస్థితి ఉండేది వాళ్ళు కూడా అధికారులు కూడా కొంచెం దాంతో ముందుకు పోలేక ఈ డబ్బులు ఏమైనా అని అడుగుతామేమో అని భయంతోనో ఏమో కానీ మనకు చెప్పలేని పరిస్థితి గతంలో ఎందుకు చేయలేకపోయారని అడుగుతామనుకున్నారో ఏమో కానీ మనకు కూడా ఫుల్ క్లారిటీ ఇవ్వలేదట అందువల్లనే లేకపోతే అది అంతా వెయిట్ కూడా రెండు టన్నులు వెయిట్ ఉండేది క్రేన్లు పెట్టి లేపినా కూడా లేవాలి అంటే అంత అది తుప్పు పెట్టిపోయిన పరిస్థితి మనందరం కూడా మెగా వాళ్ళు కూడా ఫుల్ ఫ్లిడ్జ్గా రాత్రి రోజు నూట యాభై క్యూసెక్ పైనే వాటర్ బ్రహ్మాండంగా పోతూ ఉన్నాయి ఇక ఇది వన్ వీక్ టెన్ డేస్ తర్వాత దాన్ని ఏ విధంగా కట్ చేయాలనేది కూడా ఆల్రెడీ నిపుణులు కూడా రాత్రి కూడా వచ్చారు మెగా ఇంజనీరింగ్ కంపెనీ వాళ్ళు దాన్ని తప్పనిసరిగా ఆ గేటుని రిమూవ్ చేసి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో కొత్త గేటును కూడా నిర్మించేదానికి మేము ప్రయత్నం చేస్తాం దురదృష్టవశే దాన్ని పంతొమ్మిది వందల యాభైలో కట్టిన ప్రాజెక్టుకి ఆ రోజు ఏదైతే వెళ్ళ ఉందో అదే వెళ్ళ ఈ రోజు కూడా నడుస్తూ ఉంది అంటే నేను పాలకులు గత పాలకులు తప్పని నేను అనవలేదు ఇప్పుడు మనం చిన్నపిల్లలప్పుడు వాటర్ నేల ఇంజనీలు ఉండేవి ఆ తర్వాత కరీంన మోటలకి మనం ట్రాన్స్ఫర్ అయ్యాం అక్కడ ఆ వ్యవస్థను ట్రాన్స్ఫర్ చేయాల ఎప్పుడు పంతొమ్మిది వందల ఏదైతే ఉందో ఈ రోజు కూడా అదే ఉంది అంటే ఎవరు తప్పు ఎవరు ఉప్పు అనేది నేను అనలేదు అది మనం ఇప్పుడు మనం మనిషి ఏ విధంగా అప్డేట్ అవుతున్నామో దాన్ని ఆ రోజు ఇప్పుడున్న పరిస్థితుల్లో దాన్ని మళ్ళా నెక్స్ట్ సీజన్కైనా కూడా అప్డేట్ చేయాలని మంత్రి గారు కూడా ఉదయం కూడా చెప్పడం జరిగింది తప్పనిసరిగా ఈ వాటర్ అయిపోయిన తర్వాత దాన్ని ఏ విధంగా మామూలుగా మనుషులు మాన్యువల్గా లేపే పరిస్థితి ఇక్కడే ఉంది ఎక్కడా కూడా మోటార్ సిస్టంతో పవర్ సిస్టంతో గేట్లు లేపే పరిస్థితి ఉంటుంది అంటే ఇది కందుకూరు మన నియోజకవర్గం చేసుకున్న కాప్మయ్య ఏమైతే నాగతే తెలియదు నేను అన్నం కూడా ఆ పరిస్థితి పునర్వేల యాభైలు ఏవైతే ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే గేట్లు ఉన్నాయి అందువల్ల ఈ పరిస్థితులన్నీ ఇటు కూడా కాలం ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో ఇరిగేషన్ మంత్రి గారు నిమ్మల రామానాయుడు గారి సహాయ సహకారాలతో కష్ట తప్పనిసరిగా నెక్స్ట్ ఇయర్కి దాన్ని రీమోడల్ చేయించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భం మీ అందరూ తెలియజారు